అందరూ నా వాళ్లే అనుకున్నావు, అందరికీ మంచి చెయ్యాలనే చూశావు, ఏ స్వార్థము లేకుండా మంచినే చేశావు. కానీ నువ్వు చేసిన మంచి ఎవ్వరికీ నచ్చలేదు. నిన్ను చూసి ఇప్పుడు అందరూ హేళన చేసి నవ్వుతున్నారని, నువ్వు చేసిన మంచి పనులను బురదలో తొక్కేశారని బాధపడుతూ కూర్చున్నావా? నీ బాధనైతే నేను తీర్చలేను, కానీ నీ బాధను పోగొట్టలేను. కానీ నీకొక చిన్న కథ చెప్తాను ఫ్రెండ్స్. ఈ కథలోని సారాంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రైతు పొలంలో రైతుకి ఒక కొబ్బరి చెట్టు ఉందంట. ఆ కొబ్బరి చెట్టుకి 4 కాయలు ఉన్నాయంట. ఒక రోజున అనుకోకుండా ఒక పెద్ద గాలి వాన వచ్చి ఒక కొబ్బరికాయ కింద బురదలో పడిపోయిందంట. వెంటనే ఈ 3 కొబ్బరికాయలు పడిపోయిన కొబ్బరికాయని చూసి ఎగతాళిగా నవ్వసాగాయంట. ఈ లోపల రైతు వచ్చాడు. కొబ్బరి చెట్టు దగ్గరికి వచ్చి పూజకి తీసుకువెళ్ళడానికని పైకి చూస్తే అక్కడ 4 కొబ్బరికాయలు ఉండాలి, కానీ 3 ఉన్నాయి ఏంటబ్బా అని చూసి అంతా చుట్టుపక్కల వెతికితే ఒక కాయ బురదలో పడిపోయిందంట. అయ్యో, దీన్ని పూజకి తీసుకువెళ్ళలేము కదా, బురదలో పడి అపవిత్రం అయిపోయింది, ఇది ఇంకా దేనికి పనికిరాదని చెప్పి మిగిలిన 3 కొబ్బరికాయలను తీసుకెళ్తా ఉన్నాడంట. ఈ లోపల ఈ 3 కొబ్బరికాయలు బురదలో పడిపోయిన కొబ్బరికాయతో అంటున్నాయంట, ఇక నువ్వు దేనికి పనికిరావు, నీ బ్రతుకు వేస్ట్ అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఆ రైతు 3 కొబ్బరికాయల్ని నీట్గా పైన తొక్కంతా తీసేసి శుభ్రపరిచి వాటికి పసుపు కుంకాలు పెట్టి గుడికి తీసుకొని వెళ్ళాడంట. గుళ్ళో పూజారికి అందించిన తర్వాత పూజారి ఎంతో భయభక్తులతో దేవుడి దగ్గర వాటిని అర్పించి మరలా ఆ చిప్పలు రైతుకిచ్చాడంట. ఆ రైతు ఇంటికి వచ్చి చక్కగా చట్నీ చేసుకొని తినేశాడంట. వాటి చాప్టరు అక్కడే క్లోజ్ అయిపోయింది. కానీ ఏ కొబ్బరికాయ అయితే బురదలో పడిందో ఆ కొబ్బరికాయ అందులోనే కుళ్ళి కృషించి భూమిలో కూరుకుపోయిందంట. అలా కూరుకుపోయిన కొబ్బరికాయ కొన్ని రోజుల తర్వాత మొలకెత్తి చెట్టుగా మారి పెద్ద వృక్షంగా మారి అనేక మంది ఎంతో మేలు చేసే కొబ్బరికాయలు ఇచ్చిందంట. నీకు ఏమర్థమైంది ఫ్రెండ్ ఈ విషయం? నువ్వు చేసిన మంచి ఎప్పటికీ కూడా వృధాగా పోదు. ఈ రోజున అందరూ నిన్ను అవహేళన చేసి మాట్లాడొచ్చు, నువ్వు చేసిందంతా తప్పు అని నిందించవచ్చు.
కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఏ మంచినైతే చేశావో, ఏ విత్తనమైతే నువ్వు భూమిలో నాటావో అది ఎప్పటికైనా ఫలించి వృద్ధి చెందుతుంది.